ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈ సమయంలో కొన్ని ఆత్మీయ మాటలు మనం ధ్యానించుకుందాం. దావీదును గూర్చిన విషయాలు మనకి తెలుసు. అలాగే దావీదు యొక్క జీవితంలో ప్రాముఖ్యమైన వ్యక్తి ఒకరు ఉన్నారు. ఆ వ్యక్తి ఎవరంటే దావీదు యొక్క సహోదరి సెరూయా. యెష్షయికి 8 మంది కుమారులు, 2 కుమార్తెలు. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 2వ అధ్యాయము 16వ వచనంలో ఇలాగ వ్రాయబడి ఉంది. సెరూయా, అబీగయీలు వీరి అక్క చెల్లెండ్రు. సెరూయా కుమారులు ముగ్గురు, అబీషై, యోవాబు, ఆశాహేలు. అబీగయీలు గురించి ఎక్కువగా వ్రాయబడలేదు, తన సంతానం గురించి ఎక్కువగా వ్రాయబడలేదు. కానీ సెరూయా కుమారుల గురించి మాత్రం బైబిల్ గ్రంథంలో చాలా క్లియర్ గా వ్రాయబడడం జరిగింది. సెరూయా యొక్క బాల్యం ఏంటో, తన భక్తి జీవితం ఏంటో అవన్నీ కూడా ఏమి వ్రాయబడలేదు. కానీ సెరూయా తన కుమారుల గురించి మాత్రం వ్రాయబడింది పరిశుద్ధ గ్రంథంలో. సెరూయా కుమారులు ఎవరంటే అబీషై, యోవాబు, ఆశాహేలు. సెరూయా తన కుమారులను, ముగ్గురు కుమారులను కూడా చాలా భక్తితో పెంచిందండి. తన సహోదరుడు రాజుగా అవ్వక ముందు నుంచే ఖచ్చితంగా నా సహోదరుడు రాజుగా, ఇశ్రాయేలీయులకు రాజుగా అవుతాడు, అప్పుడు నా కుమారులు అబీషై, యోవాబు అలాగే ఆశాహేలు ముగ్గురు కూడా నా సహోదరుడికి రాజుగా పరిపాలిస్తున్న టైంలో నా కుమారులు ముగ్గురు కూడా ప్రాకారముగా ఉండాలి, భద్రంగా ఉండాలి. నా సహోదరుని ఎక్కడెక్కడ ఏ యుద్ధాలకు వెళ్ళినా సరే నా కుమారులు ప్రాకారముగా ఉండాలి అని అనుకుని మనసులో ఆ ముగ్గురు కుమారులకు కూడా చిన్నప్పటి నుంచే ట్రైనింగ్ ఇవ్వడం ప్రారంభించింది. దావీదుకు కూడా మేబీ తెలియకపోవచ్చు నేను రాజునవుతానేమో అని. కానీ సెరూయా మాత్రం తన సహోదరుడి పట్ల చాలా ఆశలు, అంటే దేవుడు ఖచ్చితంగా నా సహోదరుని ఎన్నుకుంటాడు అని అనుకుని చిన్నప్పటి నుంచే తన కుమారులకి ట్రైనింగ్ ఇవ్వడం ప్రారంభించింది అని మనకి జీవిత చరిత్రలు చూస్తుంటే మనకు అర్థమవుతుంది. వీళ్ళ ముగ్గురు కుమారులకు కూడా ఎలాంటి ట్రైనింగ్ ఇచ్చిందంటే వాళ్ళు పెద్దగైన తర్వాత యుద్ధ శూరుల్లాగా ఉన్నారండి. దావీదు ఏ యుద్ధానికి వెళ్ళినా సరే ఆ యుద్ధంలో ఒకరు కాకపోతే ఒకరు అలా దావీదుకి వెంటనే వెను వెంటనే ఉంటూ తనకు కావలసిన భద్రతను ఇస్తూ కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ వచ్చారు సెరూయా కుమారులు. ఒక్కొక్కరి గురించి మనం ధ్యానించుకుందాం. మొదట అబీషై గురించి చూద్దామండి. 2వ సమూయేలు 21వ అధ్యాయము 17వ 15వ వచనం చూద్దాం. ఫిలిష్తీయులకును ఇశ్రాయేలీయులకును యుద్ధము మరలా జరుగగా దావీదు తన సేవకులతో కూడా దిగిపోయి ఫిలిష్తీయులతో యుద్ధము చేయనప్పుడు అతడు సొమ్మసిల్లెను. ఫిలిష్తీయులతో దావీదు యుద్ధము చేస్తున్న సమయంలో దావీదు సొమ్మసిల్లిపోయెను, సొమ్మసిల్లెను అని వ్రాయబడి ఉంది. అంటే కళ్ళు తిరగడం, అంటే he is not physically స్ట్రాంగ్ అని అర్థమవుతుంది. అటువంటి సమయంలో అబీషై ఎంతగానో కాపాడాడండి. అంటే ఆ సమయంలో నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. అబీషై వల్ల దావీదు యొక్క ప్రాణము పోలేదు అని చక్కగా మనకి అర్థమవుతుంది. అలాగే రెండవ సమూయేలు 23వ అధ్యాయము 18, 19 వచనాలు మనం చూసినట్లయితే, సెరూయా కుమారుడును యోవాబు సహోదరుడునైన అబీషై తన అనుచరులలో ముఖ్యుడు. అబీషై దావీదుకున్నటువంటి అనుచరులలో చాలా ముఖ్యమైన వాడు అని వ్రాయబడింది. ఇతడు ఒక యుద్ధంలో 300 మందిని హతము చేసి వారి మీద తన ఈటను ఆడించెను. ఇతడు ఆ ముగ్గురిలో పేరు పొందినవాడు. అబీషై అంట, అబీషై యోవాబు అలాగే ఆశాహేలు కంటే పేరు పొందినవాడు అని బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉంది. ఒకే యుద్ధంలో 300 మందిని హతం చేశాడంటే we can understand how powerful he is. అతను ఎంత శక్తివంతుడో, ఎంత బలవంతుడో మనకి అర్థమవుతుంది ఈ వాక్యం చదివితే. అలాగే దావీదు సొమ్మసిల్లినప్పుడు కూడా తనకి ఎదురుగా ఎవరైతే వస్తారో ఒకసారి చదువుతానండి. రెండవ సమూయేలు 21వ అధ్యాయము 15వ వచనం. దావీదు తన సేవకులతో కూడా దిగిపోయి ఫిలిష్తీయులతో యుద్ధము చేయునప్పుడు అతడు సొమ్మసిల్లెను. అతడు రెఫాయీయుల సంతతివాడగు ఇష్బీ బెనోబా అను ఒకడు ఉండెను. అతడు ధరించి ఉన్న ఖడ్గము క్రొత్తది, వాని ఈట 300 తులముల ఎత్తు ఇత్తడి గలది. నేను దావీదును చంపెదనని అతడు చెప్పి ఉండెను. యాక్చువల్లీ ఇక్కడ దావీదు సొమ్మసిల్లెను. ఇక్కడ ఆ యుద్ధంలో ఒక వ్యక్తి ఇష్బీ బెనోబా అను వ్యక్తి దావీదును చంపడానికి ఎదురు చూస్తున్న సమయంలో 17వ వచనంలో చూసినట్లయితే, సెరూయా కుమారుడైన అబీషై రాజును ఆదుకొని ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపెను. చూసారా అండి, ఒకవేళ ఆ సమయంలో అబీషై గనక లేకపోయి ఉంటే, దావీదు is unconscious, సొమ్మసిల్లెను. అప్పుడు ఎవరున్నారండి అబీషైని కాపాడడానికి? సారీ, దావీదుని కాపాడడానికి. అప్పుడు అబీషై రాజును ఆదుకొని, అంటే దావీదు రాజును ఆదుకొని ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపెను. సెరూయా తన కుమారులను ఎలా పెంచిందంటే, మేబీ దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుడు అభిషేకించిన వారి పట్ల ఎంత భయముతో ఉండాలి, వారు ఎంత శక్తివంతులో, ఇవన్నీ కూడా చెప్పి వాళ్ళ ముగ్గురిని పెంచింది అని మనకి అర్థమవుతుంది. దేవుడు ఎంత గొప్పవాడు, పితరులకు ఎలాంటి మేలు చేశాడు, ఎంత గొప్ప అద్భుతాలు చేశారు, అవన్నీ చెప్పడం ద్వారా ఈ దావీదు మీద వాళ్ళు చాలా ప్రేమని పెంచుకొని ఒక బాధ్యతగా ఈ ముగ్గురు కూడా దావీదుకి ప్రాకారముగా నిలబడడం జరిగింది. అదంతా ఎవరి వల్ల అండి?
దావీదు సహోదరి సెరూయా వల్ల, సెరూయా చెప్పడం వల్ల ఈ ముగ్గురు కుమారులు కూడా ప్రాణం పోయినా సరే అన్నట్లుగా దావీదుని ప్రతిక్షణం కంటికి రెప్పలా కాపాడినట్లుగా మనకి అర్థమవుతుంది. అలాగే అబీషై 300 మందిని ఒకే యుద్ధంలో హతం చేయడం మనం గుర్తుపెట్టుకోవాలి, how strong he is అని. అలాగే రెండవ కుమారుడు యోవాబు గురించి చూద్దామండి. యోవాబు గురించి మనం తెలుసుకోవాలి అంటే అబ్షలోం గురించి మనము తెలుసుకోవాలి. అబ్షలోము తన తండ్రి అయిన కుమారుడికి వ్యతిరేకంగా యుద్ధాలు చేస్తున్న సమయంలో అబ్షలోమును చంపిన వ్యక్తి యోవాబు. ఎందుకంటే వీళ్ళందరూ కలిసి యుద్ధానికి వెళ్తున్న సమయంలో అబ్షలోము ఎప్పుడైతే దేవునికి దావీదుకి విరోధంగా యుద్ధము చేయడానికి వచ్చినప్పుడు దావీదు ఆ యుద్ధానికి వెళ్ళడు. వెళ్లకుండా తన సైన్యం అంతటికి ఏం చెప్తాడంటే, దయచేసి అబ్షలోమును ఏం చేయకండి అని చెప్తారు. సరే, సైన్యమంతా విని యుద్ధానికి బయలుదేరి వెళ్తుందన్నమాట. అప్పుడు యోవాబు ఆ సైన్యంలో ఆ యుద్ధము జరుగుతున్న సమయంలో కంచర గాడిద మీద వస్తూ ఉన్నప్పుడు అబ్షలోంకి చాలా జుట్టు ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుందంటే కంచర గాడిద మీద అబ్షలోము వస్తున్న సమయంలో ఆ జుట్టు ఒక చెట్టు కొమ్మకి తలుగుకొని వ్రేలాడుతూ ఉంటాడనమాట. ఒక దాసుడు వచ్చి యోవాబుకి చెప్తాడు. ఏమని చెప్తాడంటే, అక్కడ ఒక చెట్టు దగ్గర అబ్షలోము వ్రేలాడుతూ ఉన్నాడు అని చెప్పినప్పుడు యోవాబు ఒక మాట అంటాడండి. 2వ సమూయేలు గ్రంథము 18వ అధ్యాయము 14వ వచనంలో యోవాబు, నీవు చేయు వరకు నేను కాచుకొని ఉందునా అని చెప్పి 3 బాణములు చేత పట్టుకొని పోయి మస్తకి వృక్షమున వ్రేలాడుచు ఇంకనూ ప్రాణముతో ఉన్న అబ్షలోము యొక్క గుండెకు గురిపెట్టి తన ఆయుధములను మోయువారు 10 మంది చుట్టు చుట్టుకొని ఉండగా అబ్షలోమును కొట్టి చంపెను. ఇక్కడ తన సొంత కుమారుడైన దావీదు యొక్క సొంత కుమారుడైన అబ్షలోమును యోవాబు చంపినట్లుగా మనం చూస్తున్నాం. అయితే దావీదు రాజు ఆజ్ఞ ఇచ్చాడండి, నా కుమారుడిని చంపకండి అబ్షలోముని. కానీ అబ్షలోము క్రియలు ఎలా ఉన్నాయంటే completely against to God, completely against to his father. So అప్పుడు యోవాబు ఒక్కటి అనుకున్నాడు. ఏమనుకున్నాడంటే, అబ్షలోము బ్రతికి ఉంటే దావీదు మహారాజుకి ఖచ్చితంగా ప్రాబ్లం వస్తది. దేవుడు అభిషేకించుకున్న దావీదుకి ఖచ్చితంగా ఒకానొక సమయంలో ఖచ్చితంగా ఈయన వల్ల ముప్పు ఉంది అని ఈ యోవాబు అబ్షలోంని బట్టి ఇలా అనుకుంటాడనమాట. అబ్షలోం వల్ల ఖచ్చితంగా మా మామయ్య అయిన దావీదు మహారాజుకి, దేవుని అభిషేకం పొందుకున్న వ్యక్తికి ఖచ్చితంగా ముప్పు ఉంటుంది, కాబట్టి ఇక్కడే చంపేయాలి అని అనుకుని దావీదుకి ఏ ప్రాబ్లం ఉండకూడదు అని ఒకే ఒక్క ఉద్దేశంతోని తన కుమారుని, దావీదు కుమారుణ్ణి అబ్షలోంని చంపేయడం జరిగింది. అలాగే 2వ సమూయేలు 8వ అధ్యాయము 16వ వచనంలో చూసినట్లయితే, సెరూయా కుమారుడగు యోవాబు సైన్యమునకు అధిపతి అయి ఉండెను. అతనికి ఎంత గొప్ప ఘనత దావీదు ఇచ్చాడంటే సైన్యమునకే అధిపతిగా ఉన్నాడు. దావీదు మహారాజు, దావీదుకే గొప్ప సైన్యం ఉంది కదండి. కానీ ఆ సైన్యం అంతటికి కూడా అధిపతిగా యోవాబు నియమించబడడం జరిగింది. ఎందుకంటే ఆయనకున్నటువంటి బలం అటువంటిది, ఆయనకున్నటువంటి శక్తి అటువంటిది. యోవాబు ఒక ప్రాకారం లాగా దావీదుకి ప్రతి క్షణం ప్రతి నిమిషము తోడుగా ఉండడాన్ని బట్టి ఈ ఘనతను సంపాదించుకున్నాడు యోవాబు. ఇదంతా కూడా సెరూయా ఇచ్చిన ట్రైనింగ్ కాదంటారా అండి? చిన్నప్పటి నుంచి దేవుని ప్రేమను నూరిపోసింది. దేవుని భక్తి, దేవుని భయము, దేవుని అభిషేకము, దేవుని యొక్క బిడ్డల పట్ల ఎలా ఉండాలి, ఎలా విధేయతతో నడుచుకోవాలి, ఇవన్నీ కూడా చిన్నప్పటి నుంచి ట్రైనింగ్ ఇచ్చింది. కాబట్టి పెద్దవారైన తర్వాత వాళ్ళందరూ కూడా దావీదుని అంత సంరక్షించడం జరిగింది. ఇశ్రాయేలు బిడ్డలు అంటే దేవుని బిడ్డల కోసం మేము యుద్ధాలు చేయాలి, ఫిలిష్తీయులకి అగెయిన్స్ట్ గా మేము యుద్ధాలు చేయాలి, దేవుడు అభిషేకించిన దావీదు మహారాజు ఇశ్రాయేలీయులకు మహారాజుగా ఉన్నాడు కాబట్టి మా బాధ్యత కూడా ఉంది, ఇశ్రాయేలుల ప్రజలను కాపాడాల్సిన బాధ్యత మాకు కూడా ఉంది అని వీళ్ళు నిర్ణయించడం, వాళ్ళు ఇలా నిర్ణయించుకుని వాళ్ళ జీవితాలను కొనసాగిస్తున్నారు. ఇది ఖచ్చితంగా సెరూయా ఇచ్చిన ట్రైనింగ్ అని మనం మర్చిపోకూడదు. అలాగే ఆశాహేలు, మూడవ కుమారుడైన ఆశాహేలు గురించి మనము ధ్యానించుకుందాం. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 11వ అధ్యాయము 26వ వచనం. మరియు సైన్యములకు చేరిన వేరు పరాక్రమశాలులెవరనగా యోవాబు తమ్ముడైన ఆశాహేలు. చూసారా అండి, ఈ మూడవ వాడు ఆశాహేలు పరాక్రమశాలి అని బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉంది. పరాక్రమశాలి అంటే చాలా బలవంతుడు, బలాఢ్యుడు అని అర్థం. సైన్యములకు చేరిన వేరు పరాక్రమశాలులు ఎవరనగా యోవాబు తమ్ముడైన ఆశాహేలు అని చాలా క్లియర్ గా వ్రాయబడి ఉంది. అయితే రెండవ సమూయేలు గ్రంథము 2వ వచనం, 2వ అధ్యాయము 18వ వచనంలో ఏముందంటే, ఆ తరువాతి రోజు ఘోరమైన యుద్ధము జరిగింది. అబ్నేరు ఇశ్రాయేలు వారు దావీదు సైనికుల ముందు నిలువలేక పారిపోయారు. ఇక్కడ ఒక సందర్భం జరిగిందండి. ఆశాహేలు గురించి మనం ధ్యానించాలంటే ఇక్కడ ఒక జరిగిన సందర్భాన్ని మనం ధ్యానించుకోవాలి. అబ్నేరు దావీదుకి అగెయిన్స్ట్ గా యుద్ధము చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళకి అబ్నేరుకి ఎదురుగా వెళ్ళి ఆశాహేలు ఆ యుద్ధములో పోరాడి ఆ యుద్ధములో మరణించడం జరిగింది. అయితే అక్కడ ఏమని వ్రాయబడి ఉంటుందంటే, సెరూయా ముగ్గురు కొడుకులు యోవాబు, అబీషై, ఆశాహేలు అక్కడ ఉన్నారు. ఆశాహేలు అడవి లేడిలాగా వేగంగా పరిగెత్తగలడు. ఆశాహేలుకు ఉన్నటువంటి ఒక క్వాలిటీ ఏంటంటే లేడిలాగా, అడవి లేడిలాగా వేగంగా పరిగెత్తగలడు అని ఒక బెస్ట్ క్వాలిటీ ఉంది. కానీ ఆ యుద్ధం చేసేటప్పుడు అబ్నేరు చేతిలో ఆశాహేలు చనిపోవాల్సి వస్తుందండి. ఎందుకంటే అక్కడ ఎందుకు చనిపోవాల్సి వస్తుందంటే దావీదుని కాపాడాలి కాబట్టి. ఈ విషయాన్ని బట్టి మనకు అర్థమవుతుంది, దావీదుని కాపాడడానికి వాళ్ళ ప్రాణము పోయినా సరే వెనకడుగు వేయలేదండి. దావీదు కాపాడబడాలి, దావీదుని ఎన్నుకున్నాడు దేవుడు, దేవుని ప్రజలు కాపాడబడాలి, అభిషేకించిన వాళ్ళు సేఫ్ గా ఉండాలి, భద్రంగా ఉండాలి, మేము ప్రాకారముగా ఉండాలి దేవుని బిడ్డలకి అని అనుకున్నారు. కాబట్టి ప్రాణాలు పోయినా కూడా లెక్క చేయలేదు. ఇదే సెరూయా కోరుకుంది, అదే కుమారులుగా వీరు నెరవేర్చడం జరిగింది. అబ్నేరు చేతిలో చనిపోయాడు, అయినా సరే దావీదు సేఫ్ గా ఉన్నాడు. అయితే రెండవ సమూయేలు గ్రంథము 3వ అధ్యాయము 39వ వచనంలో దావీదు ఏమంటాడంటే, పట్టాభిషేకము నొందిన వాడనైనను నేడు నేను బలహీనుడనైతిని, సెరూయా కుమారులైన ఈ మనుష్యులు నాకంటే బలము గలవారు. దావీదే సాక్ష్యం చెప్తున్నాడండి. సెరూయా సహోదరుడైన దావీదు, నేను పట్టాభిషేకము నొందిన వాడనైనను అంటే నేను రాజుగా ఉన్నా సరే నేను బలహీనుడనైతిని, కానీ నాకంటే బలము గలవారు ఎవరు? సెరూయా యొక్క కుమారులు. రెండవ సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 10వ వచనంలో అందుకు రాజు సెరూయా కుమారులారా అని సంబోధించడం జరిగింది. దావీదు మహారాజు గారు కూడా ఎంతో ప్రేమతో తన సహోదరి మీద ఉన్న ప్రేమను బట్టి సెరూయా కుమారులారా అని సంబోధించడం జరిగింది. ఈ మనుష్యులు నాకంటే బలము గలవారు అంటే ఇండైరెక్ట్లీ ఇక్కడ ఘనత ఎవరికి వస్తుందండి? తన తల్లి అయిన సెరూయాకే వస్తుంది కదా. ఒకవేళ సెరూయా దేవుని గురించి నేర్పించకపోయుంటే, దేవుడు పితరులకి ఎంత గొప్ప కార్యాలు చేశారో చెప్పకపోయుంటే, అలాగే దావీదుకున్నటువంటి బాధ్యతను సెరూయా తన బాధ్యతగా తీసుకోగలిగింది. ఒకవేళ ఇవన్నీ తన కుమారులకు చెప్పకపోయుంటే వాళ్ళందరూ కూడా దావీదుకి ఇలా ప్రాకారంగా నిలబడేవారా అండి? యుద్ధాలన్నీ గెలిచాడు. చాలా యుద్ధాలు గెలవడానికి కారణం సెరూయా కుమారులు. ఎప్పుడో చనిపోవాల్సింది దావీదు, కానీ వాళ్ళ కుమారులు కాపాడుతూ వచ్చారు. ఎంత ప్రాకారంగా నిలబడ్డారండి. దేవునికే సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లునుగాక. అలాగే కీర్తనల గ్రంథము 144వ అధ్యాయము 2వ వచనంలో ఇలాగ వ్రాయబడి ఉందండి. ఇది మేబీ తన సహోదరి గురించి వ్రాసాడేమో దావీదు అని కొన్ని చరిత్ర గ్రంథాలు చెప్తున్నాయి. ఆ వాక్యం ఏంటంటే, మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు, మా కుమార్తెలు నగరునకే చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు. అంటే మేబీ తన సహోదరి కోసమే, మా సహోదరి నగరునకే చెక్కిన మూల కంబము వలె ఉంది, ఇది తన సహోదరి కోసమే రాశారు అని కొన్ని గ్రంథాలు చెప్తున్నాయి. అలాగే యోవాబు గురించి, అబీషై గురించి, ఆశాహేలు గురించి ఎదిగిన మొక్కల వలె ఉన్నారు, యవ్వన కాలమందు వాళ్ళు పడిపోలేదు, యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. సెరూయా దేవుడి కోసం చాలా చెయ్యాలి అని అనుకుందేమో అండి, కానీ మేబీ తనకి కుదరలేదేమో, తనకు అటువంటి పరిస్థితులు రాలేదేమో. ఒక స్త్రీ కాబట్టి అన్ని విషయాలు జరిగించడానికి అంత అనుకూల సమయాలు ఉండవు కదా. కాబట్టి తను ఏదైతే చేయాలి అనుకుందో తన కుమారులకు నేర్పించింది, భక్తి మార్గంలో నడిపించింది, దేవుని ప్రజలకై నిలబడేలా చేసింది, దేవుడు అభిషేకించిన వానికి కూడా తోడుగా నిలబడేలా చేసింది. సెరూయా లేకపోయింటే గనక తన కుమారులు ఉండేవారు కాదు.
సో తన సెరూయా కుమారులు లేకపోయింటే గనక దేవుడు ఇంత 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 దీని గురించి అంత క్లియర్ గా వ్రాయబడి ఉండేది కూడా కాదేమో. ఇదంతా the credit goes to Zeruiah. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.